Hi, hello, namaste. Welcome to Andhra Chronicles, the new age Telugu news channel. Andhra Pradesh లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సర కాలం పూర్తి చేసుకున్న సందర్భంగా సుపరిపాలనలో తొలి అడుగు అనేటువంటి ప్రోగ్రాంను నిర్వహించింది కూటమి ప్రభుత్వం. ఇది అమరావతిలోని సచివాలయంలో జరుగుతుంది. అయితే దీనిలో ఎంతోమంది ఎమ్మెల్యేలు, ఎంపీలు, కార్యకర్తలు, అలాగే కలెక్టర్లతో సహా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి PawanKalyan గారు, విద్యాశాఖ మంత్రి లోకేష్ గారితో పాటు ఏపీ BJP చీఫ్ పురంధేశ్వరి గారు కూడా ఇందులో పాల్గొన్నారు. అయితే దీనిలో రాష్ట్రంలో ఈ సంవత్సర కాలంలో జరిగినటువంటి అభివృద్ధి, అలాగే గత ప్రభుత్వం చేసినటువంటి అన్యాయాలను, అక్రమాలను ఏ విధంగా ఖండించి ప్రజలను సురక్షితంగా నడిపించింది, అలాగే ఇచ్చిన హామీలను ఏ విధంగా నెరవేర్చింది, రాబోయే 4 సంవత్సరాల కాలంలో ఎలాంటి భద్రతలు తీసుకోబోతుంది, ఎలాంటి అభివృద్ధి పదంలో నడవబోతుంది అనేటువంటి విషయాలను ఈ కార్యక్రమంలో తెలియజేశారు. మరి అవేంటి అనేది ఇప్పుడు చూద్దాం. ఈ సంవత్సర కాలం పరిపాలనలో కూటమి ప్రభుత్వం సూపర్ 6 అంటూ కొన్ని హామీలను ఇచ్చింది ప్రజలకి. ఆ హామీలను నెరవేర్చే భాగంగానే ఒక్కొక్క హామీను మనం చూద్దాం. అయితే రైతన్న నేస్తం అని మొదటి హామీ చూసుకుందాం. ఆ హామీని ఈ నెల 22, 23 లేదా ఈ నెల చివరిలోపు ఆ హామీని నెరవేరుస్తారని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తెలియజేశారు. అలాగే దీపం పథకం కింద ప్రతి ఇంటికి సంవత్సరంలో 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తామని, అయితే ఇప్పటికే 2 సిలిండర్లు ప్రతి ఇంట్లోనూ తీసుకున్నారని నారా చంద్రబాబు నాయుడు గారు తెలియజేశారు. అలాగే చదువుకునేటువంటి పిల్లలకు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకు తల్లికి వందనం పథకం కింద సంవత్సరానికి 15,000 రూపాయలు ఇస్తానని అన్నమాట ప్రకారమే ఇచ్చామని కూడా కూటమి ప్రభుత్వం గర్వంగా చెప్పింది. అయితే అందులో 2,000 రూపాయలు కటింగ్లు జరిగి నారా లోకేష్ గారి జేబులోకి వెళ్ళాయి అని ఆరోపించినటువంటి వైసీపీ ప్రభుత్వానికి సవాలు విసిరారు నారా లోకేష్ గారు. ఏదైతే ఆరోపణ ఉందో ఆ ఆరోపణను మీరు నిరూపించగలిగితే నేను రాజకీయ సన్యాసం తీసుకుంటాను, మీరు నిరూపించండి, లేదా మీరు చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలు తప్పని క్షమాపణ అడగాలని నారా లోకేష్ గారు మీడియా ముఖంగా తెలియజేస్తే ఎలాంటి ఆధారాలు కానీ ఎలాంటి క్షమాపణ కానీ చెప్పనటువంటి వైసీపీ ప్రభుత్వం ఈ ఆరోపణలు చేసిన దాని మీద మేము ఖచ్చితంగా తగిన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని నారా లోకేష్ గారు స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. అలాగే ఆ 2000 కూడా ఆ మరుగుదొడ్ల నిర్వహణ అలాగే ఆ మెయింటెనెన్స్కి వాడతామని చెప్పి ఆయన తెలియజేశారు. గత ప్రభుత్వంలో కూడా ఈ 2000 కటింగ్లు జరిగినాయి, కానీ మీలాగా మేము కేవలం ఒక ఇంటికి మాత్రమే ఇవ్వలేదు, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇచ్చామని, మీరు మాత్రం ఇంట్లో ఎంతమంది ఉన్నా సరే ఒకరికి మాత్రమే ఇచ్చారని, అది కూడా అటెండెన్స్ లేకపోతే ఇవ్వలేదు, ఎంతోమందికి కోతలు విధించారు అని నారా లోకేష్ గారు తెలియజేశారు. అయితే ఇదే పథకం వర్తించినటువంటి ఒక కుటుంబంలో 12 మంది పిల్లలు ఉండగా వారికి ఒక్క కుటుంబానికి సుమారు 1,56,000 1,56,000 వర్తించినట్టు ఆ కుటుంబం పత్రికాముఖంగా ఎంతో ఆనందంతో తెలియజేశారు. ఆ తల్లి కళ్ళలో ఆనందం మనం చూసాం కూడా. అలాగే మరొక పథకం మహిళలకు ఉచిత బస్సు అని చెప్పేసి సూపర్ 6లో భాగంగా ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీని ఆగస్టు 15 నుండి వారు అమలు చేస్తున్నట్టు తెలియజేశారు ఈ కార్యక్రమం సందర్భంగా. అలాగే పురంధేశ్వరి గారు మాట్లాడుతూ నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే PawanKalyan గారు Andhra Pradesh రాష్ట్ర అభివృద్ధికి వీరిద్దరి రథ సారథులు, వీరి సారథ్యంలోనే Andhra Pradesh అనేది అభివృద్ధి పదం వైపు నడుస్తుంది అని ఆవిడ నొక్కి చెప్పారు. అలాగే నారా లోకేష్ గారు మాట్లాడుతూ పంచాయతీ రాజులకు ఇప్పటికే 100 కోట్ల రూపాయలను మేము అందించామని, PawanKalyan గారి సారథ్యంలోనే పంచాయతీలకు స్వాతంత్రం వచ్చిందని కొనియాడారు. అలాగే ఎంతోమంది నాయకులు మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని అలాగే ఉప ముఖ్యమంత్రి PawanKalyan గారిని కొనియాడుతూ ఈ రాష్ట్ర ప్రభుత్వం అభివృద్ధి పదంలో నడిచింది. గత 5 ఏళ్లలో నరకాసుర పాలన జరిగినటువంటి Andhra Pradesh ని ఈ కూటమి ప్రభుత్వం ఈ సంవత్సర కాలంలో సుమారు 20%కు పైగా అభివృద్ధి పదంలో నడిపిందని, ఈ రాబో 4 ఏళ్లలో కూడా ఇంచుమించు ఆల్మోస్ట్ అభివృద్ధికి చేరువలో ఉంటామని, 100% అభివృద్ధి సాధించే పదంలో నడుస్తామని ఆశిస్తున్నామని ఎంతోమంది ఈ కార్యక్రమంలో మాట్లాడి నారా చంద్రబాబు నాయుడు గారిని అలాగే PawanKalyan గారిని కొనియాడారు. అలాగే విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు కూడా నిన్న జరిగినటువంటి యోగాంధ్ర 2025 కార్యక్రమంలో ముందుండి కృషి చేసి ఎంతో విజయవంతం చేశారు. దానికి ముఖ్య కారణం Andhra Pradesh రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి PawanKalyan గారు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు అని కూడా పురంధేశ్వరి గారు తెలియజేశారు. భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి సారథ్యంలో నడుస్తున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో ఇది ఖచ్చితంగా అభివృద్ధి పదం వైపు నడిచి భారతదేశాన్ని అభివృద్ధి పదం వైపు ఏ విధంగా నడిపిస్తున్నారో ప్రధాని గారు అలాగే అభివృద్ధి పదంలో నడిపించాలని నారా చంద్రబాబు నాయుడు గారిని కోరారు పురంధేశ్వరి గారు. అలాగే మరికొంతమంది ప్రముఖులు మాట్లాడుతూ ఈ సంవత్సర కాలంలో ఎన్నో అభివృద్ధి పథకాలు, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు మనం అమలు చేశామని, అలాగే రాబో 4 ఏళ్ల కాలంలో రాష్ట్రాన్ని మరింత అభివృద్ధి పదం వైపు మనం నడిపించాలి, ప్రజలను ఖచ్చితంగా అభివృద్ధి పదం వైపు నడిపిస్తామని, ఖచ్చితంగా యువతకు ఉద్యోగాలు, అలాగే పెట్టుబడులు, రాష్ట్రాన్ని అభివృద్ధిలో నడిపించేటువంటి ఎన్నో పనులు నారా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారని, ఎన్నో ఆలోచనలు ఉన్నాయని, ప్రజల కోరికలు ప్రతి ఒక్కటి కూటమి ప్రభుత్వం తీరుస్తుందని, అభివృద్ధి పదం వైపు నడిచి భారతదేశంలో నెంబర్ 1 స్థానంలో Andhra Pradesh ను నిలబెట్టే ప్రయత్నంలో కూటమి ప్రభుత్వం ఉందని మీడియా ముఖంగా అలాగే ఈ ప్రోగ్రాంలో తెలియజేశారు ఉప ముఖ్యమంత్రి PawanKalyan గారు. అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ, ఈ గడిచిన సంవత్సర కాలంలో మా వంతుగా మేము అభివృద్ధి పదం వైపు నడిపించాం. అలాగే 10,000 ఉద్యోగాలు వైజాగ్లో యోగాంధ్ర 2025 కార్యక్రమంలో భాగంగా పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వచ్చాయి. అలాగే 22 మరికొన్ని రికార్డులను మనం బ్రేక్ చేశాం. ఇలాంటి ఎన్నో రికార్డులను, అలాగే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలను, ఎన్నో పెట్టుబడులను మన Andhra Pradesh కు తీసుకువచ్చేటువంటి ప్రయత్నంలోనే నేను PawanKalyan గారు ఉన్నాం. ఖచ్చితంగా అది జరుగుద్ది, కూటమి ప్రభుత్వం వల్లే సాధ్యం. గడిచిన 5 ఏళ్లలో నరకాసుర పాలన చూసి విసిగిపోయినటువంటి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కూటమి ప్రభుత్వాన్ని నమ్మి ఓటేసినందుకు ఖచ్చితంగా వారికి న్యాయం చేసి అభివృద్ధి అంటే ఏంటో చూపిస్తామని ఆయన ఈ కార్యక్రమం పరంగా తెలియజేశారు. అలాగే ఎంతోమంది నాయకులు, ముఖ్య నేతలు, జిల్లా కలెక్టర్లు కూడా మాట్లాడుతూ ఈ కార్యక్రమం, ఇలాంటి కార్యక్రమం జరగడం ఎంతో ఆనందంగా ఉందని, అలాగే ఈ కార్యక్రమంలో తాము పాల్గొనడం ఎంతో ఆనందదాయకంగా ఉందని కూడా ఎంతోమంది వాళ్ళ అభిప్రాయాలను మీడియా ముఖంగా తెలియజేశారు. అలాగే ఈ రాబో 4 సంవత్సరాల కూటమి ప్రభుత్వ పాలనలో Andhra Pradesh అనేది నెంబర్ 1 స్థానంలో నిలవబోతుంది, దానిలో ఎలాంటి డౌటు లేదు అని బల్లగుద్ది చెప్పినటువంటి పరిస్థితులను మనం చూస్తున్నాం. అలాగే ఈ సంవత్సర కాలం ఏదైతే ఉందో సుపరిపాలనలో తొలి అడుగు అంటూ చేసినటువంటి ఈ ప్రోగ్రాం యాక్చువల్గా మొన్నే చేయాలి, కానీ అహ్మదాబాద్లో జరిగినటువంటి విమాన ప్రమాద ఘటనను దృష్టిలో ఉంచుకుని దాన్ని పోస్ట్ పోన్ చేస్తూ ఈరోజు నిర్వహించామని తెలియజేశారు. అలాగే ఈ 4 సంవత్సరాల కూటమి పరిపాలనా కాలంలో ఇంకా ఎన్నో అభివృద్ధి పనులను చేపడతాం, ప్రజలను అభివృద్ధి పదం వైపు నడిపిస్తాం, యువతకు ఉద్యోగాలు ఇస్తాం, ఇంకా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేస్తామని కూడా ఈ కార్యక్రమంలో తెలియజేశారు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి PawanKalyan గారు. మరి ఈ సంవత్సర కాల సుపరిపాలనలో తొలి అడుగులో భాగంగా ఈ కూటమి ప్రభుత్వం సంవత్సర కాలపు పాలన మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching. This is Rajesh signing off. Andhra Chronicles, the new age Telugu news channel. Thank you.